కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అంగన్వాడీలకు పద్దెనిమిది వేల కనీస వేతనం ఇవ్వాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీలు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటకు నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అంగన్వాడీలకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్కు అంగన్వాడీ టీచర్కు పది లక్షలకు, వెల్పర్లకు ఐదు లక్షలు బెనిఫిట్స్ ఇవ్వాలని వారు కోరారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకపోతే ఏఐటియుసి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఐక్యత. కాంగ్రెస్ మేనిఫెస్టో చెప్పిన పద్దెనిమిది వేల రూపాయల జీతం వెంటనే, పద్దెనిమిది వేల జీతం వెంటనే, ఇరవై నాలుగు వేల సమ్మెకాల వేతనం వెంటనే, ఇరవై నాలుగు వేల T U C, A I T U C retirement benefit టీచర్కు పది లక్షలు, ఆయాకు ఐదు లక్షలు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కు పది లక్షలు, ఆయాకు ఐదు లక్షలు. ఏఐటియుసి తగ్గించాలి అంగన్వాడీలపై పని భారము, తగ్గించాలి అంగన్వాడీలపై పని భారము.
అంగన్వాడీ టీచర్ల హెల్పర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఏఐటియుసి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం జరుగుతుంది. గత ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ల హెల్పర్లను తీవ్రమైన ఇబ్బందులకు గురి చేశారు. సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినా పట్టించుకున్న ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలోని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సరైన గుణపాఠం చెప్పారు. మరి ఆ సమ్మె సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడున్నటువంటి చాలామంది మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, టెంట్ల దగ్గరికి వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అంగన్వాడీ టీచర్ల హెల్పర్ల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల వేతనం ఇస్తామని ప్రకటించడం జరిగింది. మరి ప్రభుత్వం వచ్చి నెలలు అవుతుంది, ఇప్పటికి కూడా అంగన్వాడీల గురించి ఎక్కడ రివ్యూ చేసిన పాపాన అవ్వలేదు. అందుకే ప్రభుత్వం తక్షణమే మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. గతంలో మంత్రి గారిని కూడా పలుమార్లు కలిసాం. మరి ఇరవై నాలుగు వేల పెండింగ్ జీతం ఇవ్వాలని చెప్పేస్తే ఇస్తామన్నారు. ఇప్పటిదాకా కూడా బడ్జెట్ రిలీజ్ చేయలేదు. తక్షణమే సమ్మెకాలం ఇరవై నాలుగు వేల వేతనం కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చాలా సొంత భవనాలు లేక అద్దె భవనాలు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి నెల టీఏడిఎల్ రావట్లేదు. నెలకు రెండుసార్లు సెక్టార్ మీటింగ్, ప్రాజెక్ట్ మీటింగ్ పెడుతున్నారు. కానీ ఈరోజు టీఏడిఎల్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మరి అదేవిధంగా ఈరోజు పరిభారం బాగా పెరిగింది. గ్రామంలో ఏ సర్వే రావాలన్నా, ప్రభుత్వం ఏ స్కీమ్ కావాలన్నా అంగన్వాడీ టీచర్ల ద్వారా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. మరోవైపు ఎలక్షన్ కమిషన్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధం లేనప్పుడు కూడా ఈరోజు బిఎల్ఓ డ్యూటీలు చేసి చాలా గ్రామాల్లో అంగన్వాడీ టీచర్ల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. అటు రాజకీయ వేధింపులు పెరిగాయి, ఇటు అధికారుల వేధింపులు పెరిగాయి. మరి ఇచ్చే చాలీ చాలని జీతానికి ఈరోజు ఎన్ని రకాల పనులు చేయాలంటే అంగన్వాడీ టీచర్లు మానసిక ఆందోళనకు గురై ఈరోజు బీపీలు, షుగర్లు పెరిగి అనారోగ్యాల పాలయ్యే పరిస్థితి ఏర్పడ్డది. అందుకే పరిభారం తగ్గించాలి. రెండు యాప్లు పెట్టారు, సెంట్రల్ ఒకటి, స్టేట్ ఒకటి. ఒకే రకమైన ఆ డాటాను రెండు యాప్లో ఎంటర్ చేయడానికి పుణ్యకాలం అయిపోతుంది. అవుట్డేటెడ్ సెల్స్ ఇచ్చారు, టూ జీ సెల్స్ ఇచ్చి ఈరోజు ఫైవ్ జీ పనిచేయని పరిస్థితి రాష్ట్రంలో దాపరించింది. కాబట్టి తక్షణమే ఫైవ్ జీ సెల్ ఇవ్వాలా, నెట్ స్పీడ్ పెంచాలా, ప్రభుత్వం వాటి అన్ని కూడా భరించాలని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ సరైన వసతులు కల్పించాలా, సౌకర్యాలు కల్పించాలా, పనికి తగ్గ వేతనం ఇవ్వాలా. ఈరోజు యాభై నలభై యాభై ఏళ్ళు అయిపోయింది ఐసీడీఎస్ ఏర్పడి, నలభై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా ఈరోజు ఐసీడీఎస్లో పనిచేస్తున్న వాళ్ళు నేటికి కూడా గౌరవ వేతనం పేరుతోటి వెట్టి చాకిరీ చేయడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచన చేయాలి. అందుకే అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని చెప్పేసి ఈ నూతన ప్రభుత్వం ఆ వైపున ఆలోచన చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
యాభై రూపాయలతో జీతం చేసినప్పటి నుంచి ఇప్పుడు యాభై వేలు ఇచ్చి ఎలగొడదామంటుర్రు. మేము చేయలేము, మాకు చాలదని అంటుంటే మీరు వెళ్ళిపోతే డిగ్రీ చేసేటోళ్ళు వస్తుర్రు, మీకేమైనా పని లేకుంటే మీరు ఇంట్లో కూర్చొని తినురి, మీ కొడుకు కోడలు లేరా అంటుర్రు. మాకు పింఛన్ లేదు, మాకు కరువు పని లేదు, మాకు రేషన్ బియ్యం లేదు, ఏమి లేకుండా మేము అలా చేసి మేము బాధలు పడుకుంటా చేస్తుంటే మాకు ఎవరు విలువ ఇస్తలేరు, మాకెవరైనా చెప్పింది ఎవరు రసిస్తలేరు. మరి మేము చేసి బతకాలన్నా ఇప్పుడు అరవై ఏళ్ళు కాకముందే జీవో వచ్చింది జీవో వచ్చింది వెళ్ళిపోరి అని అంటుర్రు. మేము ఎక్కడ వెళ్ళిపోయి ఏం పని చేసి తినాలి? మేము ఇప్పుడు ఏం చేతనవుతుంది మాకు? ఇప్పుడు మోకాలు నొప్పులు వస్తున్నాయి, మా కోడళ్ళకి సార్ నడవరాదు, మాకేం నడవ వస్తుంది అమ్మా? సార్ పింఛన్ మాకు పింఛన్ లేవు, కరువు పనులు లేవు, ఈ అంగన్వాడీలో వచ్చినప్పుడు అన్నీ ఎలగొట్టిర్రు. మాకు ఐదు లక్షలు ఇస్తేనే వెళ్తాం, లేకుంటే చచ్చిపోయిన దాకా అంగళ్ళ అంగన్వాడీ బడిలోనే చేస్తాం. ఎవరో వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇచ్చేనా చేయాలి అన్నా, లేకుంటే టీచరు వాళ్ళు సార్లోనే చేయాలి.